కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయం నా నీతికి ఆధారమగు దేవా నేను మొర్రపెట్టునప్పుడు నాకుత్తరమిమ్ము ఇరుకులో నాకు విశాలత కలుగజేసినవాడవు నీవే నన్ను కరుణించి నా నంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు యహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలిసికొనుడి నేను యహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును భయమునుంది పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండు నీతియుక్తమైన బలులు అర్పించుచు యహోవాను నమ్ముకొనుడి మాకు మేలు చూపువాడెవడని పలుకువారనేకులు యహోవా నీ సన్నిధికాంతి మామీద ప్రకాశింపజేయము వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి యహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును ನೇನು ಒಂಟರಿಗ ನುಂಡಿನನು ನೀವೇ ನನ್ನ ಸುರಕ್ಷಿತಮುಗ ನಿವಸಿಂಪಜೇಯದು